Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
TDP Janasena మధ్య ముసలం రావడానికి ఇదొక్కటి చాలు. రాజకీయాలు అంటేనే అవకాశాలను అందిపుచ్చుకోవడం. ఒక పార్టీకి మరో పార్టీ ఎన్నికల సమయంలో తప్ప ఎప్పుడూ అంత మిత్రత్వం ఉండదు. ఆ విధంగా చూస్తే కనుక కూటమి కట్టిన పార్టీలలోనూ విభేదాలు ఉంటాయంటే అతిశయోక్తి కాదు. అది అత్యంత సహజం కూడా. పాలిటిక్స్ అంటే ఛాన్స్ కోసం రేసింగ్. ఆ సమయంలో ఎవరు ఫ్రెండ్షిప్ కోసం త్యాగాలు చేసే సీన్ అయితే ఉండదు. ఇదంతా ఎందుకంటే టీడీపీ జనసేన ఈ రెండు మిత్రపక్షాలు కదా, మరి ఈ రెండు పార్టీల మధ్య బంధాలు ఎలా ఉన్నాయన్న ఆలోచనలు రావడమే. కూటమిగా మూడు పార్టీలు ఏర్పడి 9 నెలలుగా అధికారాన్ని అందుకుంటున్నాయి. అయితే దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకునే చందంగా ఆయా పార్టీలు వైసీపీ నుంచి నేతలను చేర్చుకునే పనిలో పడ్డాయి. ఈ విషయంలో మొదట్లో టీడీపీ జోరు చూపించినా ఇప్పుడు జనసేన దూకుడు చేస్తోంది. ఇక చూస్తే కనుక కూటమిలో ఎవరినైనా చేర్చుకోవాలి అనుకుంటే కనీసం చర్చ జరగాలి అని అంటున్నారు. అయితే అలాంటి చర్చలేమీ లేకుండా ఏ పార్టీకి ఆ పార్టీ చేరికలను ప్రోత్సహిస్తోంది. జనసేన ఆ విధంగా వైసీపీ అసంతృప్తులను చేర్చుకుంటోంది. తాను రానున్న రోజులలో సొంతంగా ఎదగాలని జనసేన తాపత్రయపడుతోంది. ఈ విషయం పెద్దనగా ఉన్న పార్టీ టీడీపీ పసిగట్టకుండా ఉంటుందా? అందుకే టీడీపీ జనసేన రాజకీయ కార్యకలాపాలు జాగ్రత్తగా గమనిస్తోంది. ఇక జనసేన అధినాయకత్వం పక్కా వ్యూహంతోనే ఇదంతా చేస్తోంది. జనసేనకు 2024 ఎన్నికలలో కేవలం 6.5 ఓటు శాతం మాత్రమే వచ్చింది. దాంతో మరింతగా బలపడేందుకు ప్రతి నియోజకవర్గంలో బలమైన నేతలను చేర్చుకునేందుకు రెడీ అవుతోంది. 1-2 సార్లు గెలిచిన వారు ఆయా నియోజకవర్గాలలో కనీసంగా 20% ఓటు షేర్ని సొంతంగా కలిగి ఉంటారని భావిస్తూ అలాంటి వైసీపీ నేతలనే జనసేనలోకి చేర్చుకోవడానికి చూస్తోందని అంటున్నారు. ఈ విధంగా ప్రతి నియోజకవర్గంలో 20% ఓట్ షేర్ తక్కువ కాకుండా ఉన్న బలమైన నాయకులను చేర్చుకోవడం ద్వారా 2029 ఎన్నికలకు ఇప్పటి నుంచే జనసేన పూర్తిగా ప్రిపేర్ అవుతోంది. ఆనాటి ఎన్నికలలో కనుక తన ఓట్లు సీట్లు గణనీయంగా పెంచుకుంటే సీఎం సీటుని షేరింగ్లో భాగంగా డిమాండ్ చేయవచ్చు అన్నది జనసేన ఆలోచనగా ఉందని చెబుతున్నారు. మహారాష్ట్రలో మాదిరిగా కూటమి కట్టి ఆయా పార్టీల బలాబలాలను బట్టి సీఎం సీటు షేరింగ్తో అధికారం అనుకుంటున్నారని జనసేన భావిస్తోంది. ఆ తరహా రాజకీయాన్ని ఏపీలో కూడా అమలు చేయాలని చూస్తోందని అంటున్నారు. ముందు పార్టీని బలోపేతం చేసుకుని ఏకంగా 20% ఓట్ షేర్ని ఏపీలో జనసేన సాధించాలన్నది ఆ పార్టీ అధినాయకత్వం టార్గెట్గా ఉందని అంటున్నారు. ఆ విధంగా చేస్తే కనుక ఖచ్చితంగా తమ ఓట్ షేర్ చూసైనా టీడీపీ కాళ్ల బేరానికి వస్తుందని, అప్పుడు సీఎం షేర్ అన్నది ఒక డిమాండ్గా పెట్టినా ఓకే చేసేందుకు 100% అవకాశాలు ఉంటాయని జనసేన వ్యూహకర్తలు భావిస్తున్నారు. అంతే తప్ప తాము చిన్న పార్టీగా ఉంటూ చంద్రబాబు వద్ద ప్రాపకం కోసం ఎన్నాళ్లు చేసినా ఇబ్బందిగానే ఉంటుందని జనసేన తలపోస్తోంది. మొత్తానికి పక్కా రాజకీయ వ్యూహంతోనే ఈ చేరికలను జనసేన ప్రోత్సహిస్తోందని అంటున్నారు. ఇక చూస్తే కనుక సామాజిక వర్గ సమీకరణలను జనసేన కాచి వడపోస్తోంది. కోస్తా జిల్లాలలో కాపుల సంఖ్య అధికంగా ఉంది. వారు అనేక నియోజకవర్గాలలో గెలుపు ఓటములను శాసించే స్థితిలో ఉన్నారు. దాంతో జనసేన గుంటూరు నుంచి ఉత్తరాంధ్రలోని శ్రీకాకుళం వరకు ఉన్న కాపులను పోలరైజ్ చేసి జనసేన వైపుగా నడిపిస్తోంది. ఇలా చేయడం వల్ల తాము కీలకమైన పార్టీగా ఏపీలో ఎదుగుతామని లెక్కలేస్తోంది. అదే సమయంలో గ్రేటర్ రాయలసీమను కూడా pawan kalyan ఒకవైపు చూస్తూనే గట్టిగా ఫోకస్ పెడుతున్నారు. రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాలలో కాపులు బలిజలుగా ఉన్నారు. అయితే వారు రాజకీయంగా అంత చైతన్యవంతంగా లేరు. దాంతో వారిని జనసేన వైపుగా ఆకట్టుకుంటే అక్కడ కూడా జనసేన బలంగా మారడం పెద్ద కష్టమేమీ కాదన్నది పవన్ మార్క్ పొలిటికల్ థియరీగా ఉంది అంటున్నారు. మొత్తం మీద చూస్తే పవన్ రాజకీయం చాలా దూరదృష్టితోనే ఉంది. ఆయన మెల్లగా ఏపీ రాజకీయాలలో జనసేనను థర్డ్ ఫోర్స్గా బలంగా ఎస్టాబ్లిష్ చేయాలని చూస్తున్నారు. ఆయన టీడీపీతో పొత్తులో ఉంటూ వైసీపీని దెబ్బతీయడం ద్వారా ఆ ప్లేస్లోకి వెళ్లాలని అనుకుంటున్నారు. అంతవరకు పొత్తులు ఉండాలని భావిస్తున్నారు. అయితే టీడీపీకి జనసేన బలపడడం ఒక విధంగా ఇబ్బందికరమే అని అంటున్నారు. రెండు పార్టీల ఓటు బ్యాంక్ దాదాపుగా ఒకటే కావడంతో వైసీపీని బలహీనం చేసినా ఆ ప్లేస్లో జనసేన ప్రత్యర్థిగా బలంగా మారడం టీడీపీ పెద్దలకు అంతగా ఇష్టం ఉండదని అంటున్నారు. మొత్తం మీద జనసేన చేస్తున్న ఈ చాప కింద నీరు లాంటి పార్టీ బలోపేతం వ్యవహారం టీడీపీ వ్యూహాలను దాటి ఎంతవరకు ముందుకు సాగుతుందన్నదే చూడాల్సి ఉంది.